హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మటన్ కైమాని ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికైతే ముందుగా ఒక కాల్ కేజీ వరకు మటన్ అయితే ఇలా కైమా కొట్టించుకొని వచ్చేసాము. ఈ కైమాకు ఒక స్టోరీ ఉందండి. ఈ కైమా కోసం తిరుపతి అంతా తిరిగామన్నమాట. సో మనం మార్నింగ్ వెళ్తేనే మనకు ఈ కైమా అనేది దొరుకుతుంది. ఒకవేళ మనం మధ్యాహ్నం ఈవినింగ్ వెళ్ళామంటే కైమా దొరకదంట. ఎందుకంటే అవి మెత్తటి పాటును మాత్రమే కైమా చేసిస్తారంట. సో మొత్తానికి ఒకరోజు అయితే పొద్దున్నే వెళ్ళేసి ఇలా కైమా అయితే తీసుకొచ్చేసాను. ఒక కాలు కిలో వరకే తీసుకొచ్చామండి కైమా అనేది. మటన్ బాగా రేటు కదా. సో ఒక బాగా తీసుకొచ్చిన తర్వాత బాగా కడుక్కునేసి ఇక ఇప్పుడు దీన్ని అయితే మనము బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు బాయిల్ చేసుకునే ముందర ఇందులోకి నేను కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్, కొద్దిగా ఆనియను, అల్లం పేస్టు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. కుక్కర్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా మనం ప్యాన్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెట్టలేదు, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కదా ఎందుకులే అనేసి ఇక మామూలు ప్యాన్లోనైతే బాయిల్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. ఇక మొత్తానికి ఇవన్నీ వేసేసుకొని వాటర్ వేసుకొని మనము ఇవి దాదాపు అర్ధగంట నుంచి 45 నిమిషాలైనా పడుతుందండి బాయిల్ అవ్వడానికి. సో ఇవన్నీ వేసుకొని బాయిల్ అయితే చేసేసుకోవాలి. ఈ మటన్ అనేది బాలింతలుగా ఉన్నప్పుడు మనకు చాలా మంచిదనమాట. సో మనం అప్పుడు ఏం నాన్ వెజ్లు అవి తినం కదా, పత్యం ఉండాలి కాబట్టి. సో అట్లాంటప్పుడు అమ్మ వాళ్ళు ఇలా మటన్ అనేది కైమాలాగా చేసుకొచ్చి పెడతారు. ఎందుకంటే డైజెషన్ అనేది తొందరగా అవుతుంది. రెండోది ఏంటంటే బిడ్డకి పాలు అనేటివి బాగా పడతాయన్నమాట. సో అది విషయము. ఇక ఫైనల్గా అయితే చూశారు కదా, ఇది బాగా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత చూడండి ఎంత తక్కువగా అయిపోయిందో. ఇవి చాలా చిన్న చిన్న ముక్కలు కదా, సో మెత్తటివి ప్లస్ దాంతోపాటు లైట్గా రిబ్స్ని కూడా వీళ్ళు బ్రేక్ చేసి ఇట్లా వేస్తుంటారనమాట. సో మొత్తానికి మనకి ఇది ఒక కుక్ అవ్వడానికి 45 నిమిషాలు కూడా పట్టొచ్చు, ఒక్కొక్కసారి ఒక గంట కూడా పట్టొచ్చు అనమాట. సో నాకైతే ఇక్కడ 45 నిమిషాల నుంచి 1 అవర్ దాకా పట్టింది. ఎందుకంటే కుక్కర్లో పెట్టుకుంటే ఈజీగా అయిపోయి ఉంటుందేమో, నేను మామూలుగా ప్యాన్లోనే ఉడకపెట్టాను కాబట్టి కొద్దిగా టైం పట్టిందనమాట. సో దీన్ని అయితే ఇక తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఒక దాంట్లోకి. ఇప్పుడు అదే ప్యాన్లోనే కొద్దిగా నూనె అనేది వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇక మనకు తెలిసిందే ఆనియన్స్ కూడా బాగా వేడెక్కాయి అన్న తర్వాత అయితే ఇందులోకి మనము కరివేపాకు, అల్లం పేస్ట్ అనేది వేయాలి. మనం చేసేది మటన్ కాబట్టి మనం ఒక రవ్వ లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకుంటే బాగుంటాయండి. సో నేను అవన్నీ డైరెక్ట్గా వేస్తే పిల్లలు తినరు కాబట్టి అల్లం పేస్ట్ చేసేటప్పుడు అందులోనే నూరు వేసేసాను అనమాట. అందులోనే పేస్ట్ చేసేసాను. సో అదైతే మీకు చూపించలేదు. ఒక 2 లవంగాలు, కొద్దిగా చెక్క, అల్లము, తెల్లగడ్డ ఇవన్నీ కూడా పేస్ట్ చేసేసుకున్నాను. సో ఇంకా అది కూడా మనకు పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనము టమోటాలండి. నేనైతే ఇక్కడ 2 టమోటాలే తీసుకున్నాను, ఎందుకంటే కొద్దిగానే కాబట్టి. మరి టమోటాలు ఎక్కువ వేసామంటే టేస్ట్ అనేది బాగుండదనమాట. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకొని ఇక టమోటాలు బాగా స్మాష్ అవ్వాలి. బాగా స్మాష్ అయ్యే వరకు బాగా కలిపేసుకోవాలి.
సో చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నాకంటే ఇట్లా మటన్ కైమాతో ఇట్లా చిన్నలా కర్రీలాగా చేసుకొని తింటే మనకు రైస్లోకి, చపాతీలోకి, టిఫిన్లోకి దేనికైనా కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగే కారము, అలాగే పసుపు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. కారం అనేది మనం చూసి వేసుకోవాలండి. మటన్ కర్రీలో కొంతమంది కారం తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు. సో మనం పైగా మళ్ళీ మటన్ మసాలా కూడా వేస్తాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలి. సో ఇంకా ఇవన్నీ వేసుకొని ఇవి మనకు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే బాగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. ఇవి బాగా కుక్ అయింది, వాసన వెళ్ళింది పచ్చివాసన అన్న టైంలో మనం ఇలా కుక్ చేసి మటన్ని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసేసాను. ఇది కూడా వేసేసి ఇప్పుడు ఈ టమోటాలు, కారం ఇవన్నీ వాటికి పట్టేలాగైతే బాగా కుక్ చేసుకోవాలి. ఇక మనం దించేస్తాము 10 మినిట్స్లో అనుకునేటప్పుడు ఇలా మటన్ మసాలాని కొద్దిగా అయితే యాడ్ చేసేసాను. సో ఇవన్నీ యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక తిన్నామంటే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. దేంట్లోకైనా కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. చపాతీలోకి, పూరీలోకి ఇంకా బాగుంటుంది. సో ఫైనల్లీ మటన్ అనేది చాలా మంచిది హెల్త్కి కూడా. ఇట్లా కైమా చేసుకొని తిన్నప్పుడు పేషెంట్స్కి తొందరగా డైజెస్ట్ అనేది అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఫైనల్లీ మనకు మటన్ కర్రీ, కైమా కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇదండి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.